అండి, మనం కూడా ఏం చేయాలి? యేసు ప్రభు హృదయంలో చేర్చుకున్న తర్వాత మనం కూడా చేయవలసింది ఈ స్త్రీలు చేసినట్లే మనం కూడా చేయాలి. నేను స్త్రీని కదా, నేను ఎక్కడికి పోను, నేను స్త్రీని కదా, నేను ఇంట్లోనే ఉండాలి, మా పురుషులే చెప్తారు బయటికి వెళ్ళి. నేను స్త్రీని కదా, నేను ఎక్కడికి బయటికి వెళ్ళకూడదు, నేను స్త్రీని కదా, ప్రార్థన చేయకూడదు. అమ్మా తప్పు. నేను చెప్తున్నాను, నేను ఒక స్త్రీనే కదా, దేవుడు నన్ను పిలిచాడు మరి చెప్పమని. దేవుడు నన్ను నువ్వు వెళ్ళి చెప్పు అన్నాడు. మేము చిన్నతనంలో మేము మా నాన్నగారు ఏం చేసేవారు తెలుసా? మంచి యవనప్రాయంలో, ఇంటర్మీడియట్ డిగ్రీ ఆ యొక్క వయసులో మంచి యవనప్రాయంలో మా నాన్న వీధులు వీధులు తిప్పి మెగాఫోన్ పెట్టించి మాకు వీధులు వీధుల్లో వాక్యం చెప్పించేవారు మా చేత. మేము ఆ విధంగా ఎలుగెత్తి మేము వాక్యం చెప్పేటువంటి వారు. పల్లెలు పల్లెలు తిరిగి మేము వాక్యం చెప్పామండి. యేసు ప్రభుని గురించిన సత్య సువార్తని గురించి మేము ఆరు మంది పిల్లలము, మేము నలుగురు అక్క చెల్లెలు స్త్రీలమే అయినను మేము వీధి వీధి తిరిగి మేము ఆ విధంగా మరి ప్రకటించినటువంటి వారం. మేము మా ఆశను చూచాడు దేవుడు, మాకు ఇలాంటి పరిచర్యను మాకు అప్పగించాడు. ఆశ ఉండాలి. ఈ స్త్రీలు ఏం చేశారండి? దేవుడు పైకి లేచాడు, యేసే పైకి లేచాడు, మృత్యుంజయుడైనాడు అనే విషయం ఆ దేవదూతలు జ్ఞాపకం చేసినప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు పరిగెత్తిపోయి అక్కడున్న శిష్యులు ఇంట్లో ఉండి వాళ్ళు అక్కడ తలుపులు వేసుకున్నటువంటి శిష్యులకి వాళ్ళు చెప్పారు. నువ్వు చెప్పగలుగుతున్నావా? నేను ప్రకటించినప్పుడు నువ్వెందుకు ప్రకటించలేవు? నేను వాక్యాన్ని నిన్న వీధి వీధిన తిరిగి ఇంటింటా ఇచ్చినప్పుడు నువ్వెందుకు ఇవ్వలేవు? నీలాంటి ఆడదాన్నే కదా నేను కూడా. ఇక్కడ స్త్రీలు పని చేస్తున్నారు. నేను గంటలు గంటలు ప్రార్థన చేస్తాను మోకరించి. అవును, నువ్వెందుకు ప్రార్థన చేయలేవు? నేను ప్రార్థన చేయకూడదు, మందిరంలో ప్రార్థన చేయి, అందరు కూడుకున్నప్పుడు ప్రార్థన చేయి. దేవుడు నీ మొరలాలకించి ఒక ఆత్మను రక్షణలోని తీసుకొస్తారేమో. దీనికి సువార్త ప్రకటించటానికి, ప్రార్థన చేయటానికి ఏమాత్రం కూడా ఆటంకాలు లేవండి. మీరు వెళ్ళి అంటున్నాడు దేవుడు. మనందరము వెళ్ళాలి, వెళ్ళాలి. ఇక టైం లేదు. ఇంకా దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. ఆ పురుషులే చెప్తారు, కాపర్లే చెప్తారు, ఆ ప్రాఫిట్సే చెప్తారు, ఆ సేవకులే చెప్తారు. కాదు, నీకు నాకు కూడా ఇందులో పని ఉంది. ఎంతో పొలం ఉంది. ఆ పొలము పనివారి కోసం దేవుడు వేడుకోమంటాడు. కోతకొసేవారు లేరు అంటాడు దేవుడు. కాబట్టి కోత కోసే వాళ్ళు నువ్వు కూడా ఉండాలి అనే విషయాన్ని దేవుడు మాట్లాడుతున్నారు. దేవుడు నన్ను పిలిచేటప్పుడు ఎన్నో దర్శనాలు నాకు ఇచ్చాడు దేవుడు, ఎన్నో దర్శనాలు ఇచ్చాడు. పెద్ద చెయ్యి వచ్చి కొడవలు ఇచ్చి, షారోన్ ఇది కొడవలు పట్టుకొని కొయ్యి, పొలాన్నంతా కొయ్యి, ఎంత పొలం ఉందో చూడు, బాగా అంత గబగబ వేగంగా కొయ్యి అని దేవుడు నా చేతికి కొడవలు ఇచ్చారు. అవన్నిటికీ అర్థాలు దేవుడు నిజంగా దేవుడు పరిచర్యకు పిలుస్తున్నాడు అనే విషయాన్ని నేను గుర్తించాను. అవునండి, నీకు కూడా దేవుడు ఒక పరిచర్య అప్పగించాడు దేవుడు. ఈ స్త్రీలు వెళ్ళి ఊరుకోలేదు, స్త్రీలు పరిగెత్తిపోయి శిష్యులందరికీ చెప్పారు. రండి, అందరికీ చెప్పినప్పుడు కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరండి. అందరూ నమ్ముతారని కాదు. కార్యం జరిగించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు, క్రియ జరిగించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు, పాపమును ఒప్పింపచేసే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. నీకేం చెప్పాడు దేవుడు? మనకేం చెప్పారు? మనం ప్రకటించమని ఒక్కటి చెప్పాడు దేవుడు, అంతే. యేసు ప్రభుని గురించి చెప్పమని ఒక్కటి చెప్పారు.